తెలంగాణ ఉద్యమ కిరీటం గెల్లు సీనన్న పుట్టినరోజు సందర్భంగా మరి హుజురాబాద్ నియోజకవర్గానికి టీఆర్ఎస్ అభ్యర్థిగా మన సీనన్నకు టికెట్ ఇచ్చి కేసీఆర్కు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇలా సీనన్న జన్మదిన పుట్టినరోజు కాబట్టి పుట్టినరోజు మా సీతంపేట గ్రామ పంచాయతీ నుండి టీఆర్ఎస్ కార్యకర్తలు అందరం ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఉద్యమం బుద్ధిగాడు ఉద్యమంలో సీనన్న ఉద్యమంతో ఉండి ఉన్నాడు, ఉద్యమం వెంబడి ఉన్నాడు. కష్టాన్ని గుర్తించి మా హుజురాబాద్ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు మరి ఆయన కష్టాన్ని ఆయన ఎట్లయితే గుర్తించిండో, కేసీఆర్ ఎట్లయితే గుర్తించిండో, మేము కూడా ఆయన కష్టం మాకు ఇక్కడున్న దాదాపు విద్యార్థులందరికీ, ముఖ్యంగా మా సీతంపేటలో ఉన్న విద్యార్థులందరికీ తెలుసు కాబట్టి ఆయన్ను కూడా సీతంపేట కాదు ఊరూర తిరిగి ఆయన్ను ఉవ్వెత్తున గెలిపించి హుజురాబాద్కు అతిపెద్ద మెజారిటీతోటి ఒక పెద్ద కానుక తెలంగాణలో ఇవ్వబోతున్నాం. ఆయనకు మేము పెద్ద కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తాం. అదే మేము గెలిపించుకుంటాం, గెలిపించుకొని తీరుతాం. మాకు కూడా ఎవరెవరు కష్టపడ్డారో కష్టపడ్డలను ఖచ్చితంగా సీనన్న కూడా గుర్తుపెట్టుకుంటాడు. గుర్తుపెట్టుకొని కూడా ఆయనను కూడా మమ్మల్ని కూడా మా యొక్క స్థాయిని కొంచెం పెంచుతాడని మేము ఆశిస్తున్నాం. నిజంగా కష్టపడ్డ వాళ్ళకే ఏదైనా వేరు చేసినప్పటికీ కష్టపడ్డ వాళ్ళకే ఫలితం దక్కుతుంది. ఆ ఫలితం కూడా మా సీతంపేటలో దక్కుతుందని నేను బాగా ఆశిస్తున్నాను. మరొకసారి గెల్లు సీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
నాయకత్వం.
వర్ధిల్లాలి.
నాయకత్వం.
వర్ధిల్లాలి.